అందరికీ ఓం నమ శివాయ, అందరికీ శనార్థి. నేను మీ Kallem Naresh. ఈరోజు ఏంటంటే ఇది పొడపత్ర చెట్టు అంటారు, ఇది పొడపత్ర ఆకు అంటారు. ఈ పొడపత్ర ఆకుతోటి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన గొర్రెలు కాసే గొర్రెల బోయులకు, కురుమలకు, గొల్లలకు, చిన్నలకు, పెద్దలకు అందరికి శనార్థి, కులానికి శనార్థి. ఇది ఏమిటంటే ఇది పొడపత్ర ఆకు అంటారు. దీన్ని పొడపత్ర ఆకు అని పిలువబడే చెట్టు ఇది. ఈ చెట్టు ఇగో ఈ విధంగా ఉంటుందండి. ఇది పొడపత్ర చెట్టు అంటే ఇగో ఈ విధంగా ఉంటుంది. దీనితోటి ఏమి ఉపయోగం అంటే మనకు గొర్రెలు కాసే వాళ్లకు, మేకలు కాసే వాళ్లకు, ఆవులు బర్రెలకు కానీ ఏమన్నా సమస్య వచ్చి కంట్లో ఏమన్నా ముళ్ళులు కానీ ఏమన్నా గుచ్చుకొని, లేకపోతే గొర్రెలకు కానీ మరల మేకలకు కానీ ఏమన్నా కండ్లు పోయినట్టయితే వాటికి పశువులకు ఈ పొడపత్ర ఆకు అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఈ పొడపత్ర ఆకును ఏం చేయాలి, చాలా మెత్తగా దంచి కొంచెం వాటర్ మిక్స్ చేసుకున్న పర్లేదు, మెత్తగా దీన్ని రంగడిచ్చి ఆ కన్ను అయితే పోతుందో ఆ కన్ను లోపల మంచిగా ఇట్లా రంగడిచ్చిన తర్వాత కంటి లోపల పెట్టేసేయాలి. బర్రెకు కానీ, ఆవులకు కానీ, గొర్రెలకు కానీ, మేకలకు కానీ వాటికి ఈ పొడపత్రాకు దంచి పెట్టినట్టయితే కొన్ని గుప్పడ నాకులకు ఎక్కువ తీసుకొని ఇంతకంటే కొంచెం ఎక్కువ తీసుకొని పెడితే దీన్ని చింపితే కూడా కొన్ని పాలలాగా వస్తాయండి. ఏంటంటే దీన్ని మంచి రంగడిస్తే ఆ కంటి లోపల పెట్టాలి, జిగుడు జిగుడు అయితే కొంచెం లైట్గా. అప్పుడు కంటిలో పెట్టినట్టయితే ఆ కన్ను అనేది ఒక వారం పది రోజులల్లో మళ్ళీ యథావిధిగా పోయిన కన్ను మొత్తం పూర్తిగా పోయిన కన్ను కానీ మళ్ళీ యథావిధిగా దాని కన్ను మళ్ళీ దానికి తిరిగి వస్తుందండి. నెంబర్ వన్ మూలిక. ఈ మూలికతోటి ఇంకో ఉపయోగం కూడా ఉన్నది. మన షుగర్ ఉన్న వాళ్ళకు షుగర్ ఉన్న వాళ్ళకు కూడా నెంబర్ వన్ మెడిసిన్ ఇది. ఈ మెడిసిన్ ఎలా ఉపయోగించాలంటే ఈ చెట్టుని ఈ ఆకులను తీసుకొని నీడలో ఆరబెట్టి చూర్ణంగా చేసి ఇదాన్ని తో పాటు ఇంకా మన లక్ష్మీ తులసి, విష్ణు తులసి, వేపాకు, అల్లనేరేడు గింజలు వీటన్నిని ఆరబెట్టుకొని చూర్ణంగా చేసి వాటితోటి మంచిగా పౌడర్గా చేసి ఇవన్నీ మిక్సీ చేసుకొని ఒక సీసం గ్లాసులో పెట్టుకొని పొద్దున వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ తాగినట్టయితే, సాయంత్రం ఒక స్పూన్ తాగినట్టయితే మీకు షుగరు కంట్రోల్కి వస్తుంది. మీరు వేరే ఏమైనా మెడిసిన్ వాడుతూ ఇది కూడా వాడుకోవచ్చు. మీ షుగర్ కంట్రోల్ ఉంటుంది, మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. షుగర్ని కంట్రోల్ చేసే చెట్టు ఇది. పొడపత్ర ఆకు అంటారు. చాలా నెంబర్ వన్ మెడిసిన్ ఇది. షుగర్లో రారాజైన చెట్టు ఇది. గొర్రెలకు కూడా ఆ విధంగా ఉపయోగపడుతుందండి. ఈ చెట్టు ఒకసారి చూడండి, ఈ విధంగా చెట్ల మీద వారుతుంది. అడవిలలో చాలా చాలా చెట్లు ఉంటాయి. గొర్రెలు కాసే వాళ్ళు చాలామంది కూడా వాడుకుంటారు, తెలియని వాళ్ళు అయితే వాడుకోవచ్చు. ఇది పొడపత్రాకు అని పిలువబడే చెట్టు ఇది. దీన్ని తెంపితే కూడా ఇగో ఈ విధంగా పాలు వస్తాయి. ఒకసారి దగ్గరికి రా. ఇగో ఈ చెట్టు ఇగో ఈ విధంగా తెంపితే ఇగో ఈ పాలు వస్తాయి. ఇగో పాలు అవపడుతున్నాయి కదా, దీనికి లైట్గా పాలు వస్తాయి. చెట్టు రూపం ఇగో ఈ విధంగా ఉంటుంది. తీగజాతి చెట్టు ఇది. నెంబర్ వన్ మెడిసిన్ ఇది. అందరికి శనార్థి ఉంటున్నాను. నేను మీ Kallem Naresh. ఇంకొకటి.